సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ ని ఓడగొడితేనే రెండు పంటలకు రైతు బంధు వస్తుందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు హెచ్చరించారు. సీఎం రేవంత్‌రెడ్డి ప్రభుత్వం రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతుందని ధ్వజమెత్తారు. ముల్లు కర్రతో పొడిచిన ఈ ప్రభుత్వానికి చలనం లేదని ఎద్దేవా చేశారు. రేవంత్‌రెడ్డి ప్రభుత్వానికి రైతు బంధుపై ఒక విధానం లేదా అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డిది ఒకటే సూత్రం, ధరలు పెంచుడు, కమిషన్లు దంచుడు, కేసీఆర్ తెచ్చిన పథకాలు బంద్ పెట్టుడు తప్ప ఆయన చేసిందేమీ లేదని సెటైర్లు గుప్పించారు హరీష్ రావు. సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడించకపోతే రైతు బంధు పథకం పూర్తిగా బంద్ కావడం ఖాయమని హెచ్చరించారు. నారాయణ ఖేడ్లో హరీష్ రావు పర్యటించారు. పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలపై గులాబీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు హరీష్ రావు.
రైతు బంధు ఎగ్గొట్టిండు. ఇప్పుడు ఈ యాసంగిలో రైతు బంధు సగం మందికి ఇచ్చి సగం మందికి ఎగ్గొట్టే కార్యక్రమానికి రంగం సిద్ధం చేసిండు. ఓట్లు డబ్బల పడంగానే అసలు సూత్రం బయట పెడతాడు. ఇక కాంగ్రెస్ ను సర్పంచ్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తేనే మీకు రెండు పంటలకు బోనస్ వస్తుంది, రెండు పంటలకు రైతు బంధు వస్తుంది, పంటల బీమా వస్తుంది. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయినాక ఒక మాట. ఇవాళ రైతు బంధు అనేటువంటిది అన్ని పంటలకు, రెండు పంటలకు కూడా ఇవ్వాలి. గతంలో కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చిండు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, రైతు బంధును పదకొండు సార్లు పదకొండు విడతల్లో ఇవ్వడం జరిగింది. కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు ఆగలేదు. ఇప్పుడు నువ్వు ఎందుకు ఆపుతున్నావు? నిన్న వ్యవసాయ మంత్రి స్పష్టంగా చెప్పిండు, పంట వేసిన విస్తీర్ణానికే రైతు బంధు ఇస్తాం, మిగతా వాళ్ళకి ఎగ్గొడతాము అని చెప్పిండు తుమ్మల నాగేశ్వరరావు. మరి రేవంత్ రెడ్డి నీ పాలసీ ఇదేనా? యాసంగికి ఇప్పుడు ఎగ్గొడితే నాకు తెలిసి నారాయణఖేడ్లో పావుల మందికి వస్తాయి, బారణ మందికి రాదు. ఇక ఇదంతా పత్తే కదా, అయితే పత్తి లేకపోతే కందులు, వరి ఎంతో పది ఇరవై పైసలు ఉంటుంది అంతే. అంటే ఇప్పుడు అందరికీ గుండు కొట్టుడేనా? ఇకను ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల ఎకరాల్లో ఒకే పంట పండుతుంది. హార్టికల్చర్ కానీ, చెరుకు కానీ, మిరప కానీ, కంది కానీ, పత్తి కానీ డెబ్బై లక్షల ఎకరాల రైతులకు ఆగం పట్టించుడేనను. అంటే నీ విధానం ఏంది? పంట మార్పిడి చేయొద్దు, ఎప్పుడు వరి వేయమన్నట్టు. ఇప్పుడు రెండు సార్లు రావాలంటే ఏం చేయాలి? వానకాలం వరి, యాసంగి వరి ఎత్తనే రైతు బంధు వస్తుంది. ఇక ఇక కందులు వేయొద్దు, చెరుకు వేయొద్దు, మిరప పెట్టద్దు, పత్తి పెట్టద్దు అన్నట్టు నీ పాలసీ ఏంటిది? నీ పాలసీ అని నేను అడుగుతా ఉన్నా.
మొన్న వానకాలం కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకు రైతు బంధు డబ్బులు పడ్డాయి. ఇప్పుడు యాసంగి కూడా కోటి నలభై ఆరు లక్షల మందికి ఇస్తావా, సగం మందికి ఎగ్గొడతా అని నీ వ్యవసాయ మంత్రి చెప్తున్నాడు. దీని మీద ముఖ్యమంత్రిగా నీ విధానం ఏందో చెప్పాలని తెలంగాణ రైతుల పక్షాన ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. యావత్ తెలంగాణ రైతుల పక్షాన్ని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని. నువ్వు అప్పుడు మూడు పంటలకు ఇస్తా అన్నావు, ఇప్పుడు నీ వ్యవసాయ మంత్రి ఒక్క పంటకే అంటుండు. అసలు నీ విధానం ఏంది? ఒకసారేమో రైతు బంధు ఐదు ఎకరాలకే ఇస్తాను ఒకసారి చెప్పినావు, ఒకసారేమో మూడు ఎకరాలకి ఇచ్చి ఎగ్గొట్టినావు, ఒక పంటకేమో రైతు బంధు మొత్తానికే ఎగ్గొట్టినావు.